హాయ్ ఎవ్రీవన్, మాకు కాణిపాకంలో అభిషేకం దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు మేము తిరుపతికి వెళ్తున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వచ్చేసామండి. మేము తిరుపతికి వస్తే వచ్చేసాం. One one and half hour అయింది కాణిపాకం నుంచి ఇక్కడికి రావడానికి. ఈసారి ఒక కాణిపాకం మాత్రమే పెట్టుకున్నామండి, లాస్ట్ టైం వెళ్ళలేదు. వచ్చేసాము ఎంట్రన్స్కి. ఇంకా ఎండ మాత్రం చాలా ఉందండి ఇక్కడ కూడా. ఇంకా జనాలు అంత రద్దీ ఏం లేదండి, మీడియం ఉంది. నిన్న మొన్న అయితే అసలు రష్షే లేదంట. ఇంకా రేపటి నుంచి ఏమైనా స్టార్ట్ అవుతుందేమో, హాలిడేస్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి కదా. ఎంట్రన్స్కి వచ్చేసాము. ఇక్కడ వాహనాలన్నీ చెక్ చేస్తారండి. కొండపైకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా అంత గాలి రావట్లేదండి. చెట్లు చూడండి అన్నీ ఎండిపోయినట్టు అయిపోయాయి వాటర్ లేక. మేమైతే ఓన్ వెహికల్లోనే వెళ్ళిపోయామండి పైకి. మేము కాణిపాకం మాట్లాడుకున్న వెహికలే పైకి కూడా ఒకేసారి మాట్లాడేసుకున్నాము. ఇక్కడ నుంచి కాణిపాకం, కాణిపాకం నుంచి తిరుపతి, ఇక్కడ నుంచి పైకి మొత్తం ఫైవ్ థౌజండ్ తీసుకున్నాడు. మేము మా ఆర్యవైశ్య సత్రంలో దిగిపోయామండి. మేము వచ్చేసరికి వన్ వన్ థర్టీ అయిందండి. ఇక్కడే టోకెన్ తీసేసుకున్నాము. ఇక్కడ లంచ్ చాలా బాగుంటుందండి, ఫుడ్ మాత్రం. వన్ థర్టీ అయింది. ఇక్కడే దిగిపోయి అన్నం తిన్నాక రూమ్ రూమ్కి వెళ్ళిపోయామండి. ఇలా టోకెన్లు ఇస్తారు, జెంట్స్ జెంట్స్, లేడీస్ లేడీసే. జెంట్స్కి ఇచ్చేసారు. ఫోర్ వరకు కూడా ఫుడ్ పెడతారండి. మేము కాణిపాకంలో కూడా ఆర్యవైశ్యలో దిగామండి. ఇక్కడ కూడా ఆర్యవైశ్యంలో దిగిపోయాము. చాలా ఉక్కపోత ఉందండి. పిల్లల పిల్లలందరూ హెయిర్కి పైకి పెట్టేసుకున్నారు ఇద్దరు. చూడండి ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది, చూపిస్తాను మీకు తిరుపతిలో. తిరుపతిలో కాదండి, ఎక్కడైనా ఆర్యవైశ్య సత్రంలో టిఫిన్ ఫుడ్ మాత్రం బాగుంటుంది. బయట కూడా గుమ్మడికాయ రైస్ అవన్నీ బాగా పంచుతున్నారండి. పాయసం, పప్పు, కర్రీ, పచ్చడి, అప్పడాలు, సాంబారు, పెరుగు.
ఇక్కడ మన పోలీస్ వాళ్ళు వాళ్ళు కూడా చాలామంది వచ్చి తింటారండి, ఫుడ్ బాగుంటుందని. తినేసి కొంచెం రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మేము దర్శనానికి వెళ్ళిపోతామండి. వీడియో అక్కడ చూడండి, పోలీస్ వాళ్ళని చూపిస్తాను. Please like, share, subscribe.